యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనకి ఒక స్త్రీ కనిపిస్తుంది. లేదు, ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరితో చెప్పగా, ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చి ఉండిరి. జరిగిందండి అద్భుతమైన కార్యం. బిడ్డలారా, మనకి మనం చేయ ఉంది. యేసుక్రీస్తు వారు సమరయ పట్టణం మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది అంటే, ఆయనకి తెలుసు ఆ స్త్రీ కొరకు వచ్చాడు. ఆ స్త్రీ కొరకు ఎలాగైతే ప్రభు వారు వచ్చారో నీ కొరకు కూడా వచ్చే దేవుడు ఆయన. ఆమెకి ఆయన మాట విని ఆయన మాటను నమ్మే ఆ విశ్వాసము, ఆ నమ్మిక, అట్టి మనసు ఆమెలో ఉంది కాబట్టి ఆమె దగ్గరికి ఆయన నడిపించబడ్డాడు. నిజముగానే ఆయన తెలుసుకున్న విధముగా, అంటే ఆయనకి తెలుసు సమస్తమును. ఆమె మాట విన్నది, విడిచిపెట్టింది, ఊర్లోకి వెళ్ళి క్రీస్తు సువార్తను చాటింది. బిడ్డలారా, ఊరు వారందరూ ప్రభు దగ్గరికి వచ్చారు. జరిగిన సంఘటన ఏంటంటే, ఆమె ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి అన్నది. కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, జాగ్రత్తగా వినాలి బిడ్డలారా, నా మాట సత్యాలను ఒకసారి మీరు గ్రహించాలి. దేవుని మాటలో ఉన్న సత్యాన్ని ఒకసారి గ్రహించాలి. ఆమె కుండను విడిచిపెట్టి అన్నారు. అక్కడ ఆ ఇంచుమించు ఆ బావి, నేను ధ్యానించిన ధ్యానంలో 150 అడుగుల లోతున్న బావి. 150 అడుగుల లోతున్న బావి అంటే ఎంత తాడు కావాలి నాన్న? 150 అడుగుల తాడు కావాలి. దానికి మళ్ళీ ఆలోచించాలా? 150 అడుగుల లోతున్న బావి అంటే ఎంత తాడు కావాలంటే ఈ సింపుల్ సమ్మది 150 గజాల తాడు కావాలి. అంత తాడు ఉన్న చేద ఉంది కదా, అలాగే కుండ తెచ్చుకున్న కుండ ఉంది. వాటిని విడిచిపెట్టి ఆమె ఊరిలోనికి వెళ్ళి. బిడ్డలారా, మొదటి మాట నేను చెప్తున్నా, ఆమె విడిచిపెట్టింది. ఎందుకని విడిచిపెట్టింది? ఇప్పుడు యేసు క్రీస్తు గురించి నేను చెప్పాలి. ఈయన తెలుసుకున్నది, ఈయన మనల్ని బాగు చేస్తానికి వచ్చిన దేవుడు, ఈయన నేను ప్రకటించాలి అనే సత్యాన్ని మొదట గ్రహించుకుంది. ఇప్పుడు నేను గ్రహించింది నేను ఇతరులకు చెప్పాలంటే ఈ తాడు 150 గజాలున్న తాడు మోసుకొని ఆ కుండను పట్టుకొని వెళ్ళి చెప్పటం చాలా భారము అనుకొని వాటిని విడిచిపెట్టింది. ఈ ఉంటే నాతో ఆటంకముగా సువార్త చెప్పడానికి, లేదంటే యేసును ప్రకటించడానికి ఇవి నాకు ఆటంకం అవుతాయి అని ఆ రెండింటిని అక్కడ విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం బిడ్డలారా. మొదటి మాట చెప్తున్నాను చూడండి, క్రీస్తు దగ్గరికి వచ్చిన నీవు విడిచిపెట్టవలసినవి ఉన్నాయి.
సూటిగా దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. చెప్పాను కదా, పరిశుద్ధాత్ముడు మాట్లాడుచున్న సమయంలో నువ్వు విధేయత చూపితే నీ జీవితాన్ని దేవుడు వెలుగుమయంగా చేసే దేవుడు ఆయన. నేను విధేయత చూపాను కాబట్టి నా జీవితాన్ని వెలుగుమయంగా చూశాడు. అనేక మందికి వెలుగునిచ్చేవాడుగా నన్ను చేస్తున్నాడు. దేవునికి నిన్ను దూరం చేస్తున్న లక్షణం ఏమిటో, ఆ ఆలోచనలు ఏమిటో, ఆ క్రియలు ఏమిటో నీకు తెలుసు బిడ్డ. ఆమె ప్రభువును ప్రకటించడానికి ఆటంకమైన ఆ త్రాడును, కుండను విడిచిపెట్టి వెళ్ళింది బిడ్డ, విడిచిపెట్టి వెళ్ళింది. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా నువ్వు వెళ్ళాలి అనుకుంటే కుండని తాడుని ఎందుకు విడిచిపెట్టిందంటే ప్రభువును ప్రకటించడానికి, ప్రభు సువార్తను ప్రకటించడానికి నాకు ఇవి ఆటంకముగా ఉన్నవి అని విడిచిపెట్టింది. నీకు తెలుసు ప్రభు బిడ్డను నేను అని చెప్పుకునడానికి నిన్ను ఆటంకపరిచే లక్షణాలు, క్రియలు, పరిస్థితులు నీలో ఉన్నవి. అవి నువ్వు విడిచిపెట్టవలసిన వాడిగా ఉన్నావు బిడ్డ, ఉన్నావు. మొట్టమొదటి నేను చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను ఏదైతే దేవుడు